మీరు ఎంతసేపు నిద్రపోయినా ఎందుకు ఇంకా అలసటగా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే మనకు కావాల్సింది కేవలం నిద్ర కాదు, అసలైన విశ్రాంతి. మరి విశ్రాంతిలో కూడా రకాలున్నాయని మీకు తెలుసా? ఇవాళ వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ లైఫ్ని రీఫ్రెష్ చేసే కీ ఇదే. నెంబర్ 1, మెంటల్ రెస్ట్. ఎప్పుడూ ఆలోచనలు, టెన్షన్లతో బిజీగా ఉన్న మెదడుకి బ్రేక్ కావాలి. 10 నిమిషాల ధ్యానం లేదా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవడం, ఇదే mental rest. Number 2, physical rest. శరీరానికి రీఛార్జ్ కావాలంటే ఖచ్చితంగా 7 నుంచి 9 గంటల నిద్ర కావాలి. అదే కాకుండా యోగా, చిన్న కునుకు, మసాజ్ కూడా శరీరానికి మంచి ఫిజికల్ రెస్ట్ ఇస్తాయి. నెంబర్ 3, సెన్సరీ రెస్ట్. ప్రతిరోజు స్క్రీన్స్, లైట్స్, నోటిఫికేషన్స్ వల్ల మన సెన్సెస్ ఓవర్లోడ్ అవుతాయి. కొద్దిసేపు ఫోన్, టీవీ, ల్యాప్టాప్ ఆఫ్ చేసి ప్రశాంత వాతావరణంలో కూర్చుంటే సెన్సరీ రెస్ట్ లభిస్తుంది. నెంబర్ 4, సోషల్ రెస్ట్. మనిషి ఎప్పటికీ ఒంటరిగా ఉండలేడు. ఫ్యామిలీ, స్నేహితులతో క్వాలిటీ టైం గడపడం, పని స్ట్రెస్ నుండి బ్రేక్ తీసుకోవడం సోషల్ రెస్ట్లో భాగం. నెంబర్ 5, ఎమోషనల్ రెస్ట్. మన భావాలను, నమ్మకాలను నమ్మిన వారితో పంచుకోవడం వల్ల మనసు చాలా లైట్గా అవుతుంది. సానుభూతి, నమ్మకం మనకు ఎమోషనల్ రెస్ట్ ఇస్తాయి. నెంబర్ 6, స్పిరిచువల్ రెస్ట్. ప్రతి ఒక్కరికి ఒక విశ్వాసం ఉంటుంది. భగవంతుని ధ్యానం, ప్రార్థన లేదా ఇతరులకు సహాయం చేయడం, ఇవన్నీ మనకు మనశ్శాంతిని ఇస్తాయి. దీన్నే స్పిరిచువల్ రెస్ట్ అంటారు. ఇక చివరిది క్రియేటివ్ రెస్ట్. కొత్తగా ఏదైనా చేయడం మనలోని క్రియేటివిటీని వెలికితీస్తాయి. సో ఫ్రెండ్స్, మీరు అలసిపోయినప్పుడు వీటిలో ఏ విశ్రాంతి మీకు కావాలో గుర్తించి ఆ విధంగా బ్రేక్ తీసుకోండి. అప్పుడు మీ బాడీ, మైండ్, సోల్ అన్నీ ఫ్రెష్గా ఫీల్ అవుతాయి. మరి మీకు ఎక్కువగా ఏ విశ్రాంతి అవసరమో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.